హాయ్, హలో, నమస్తే, welcome to P S V news. నేను సుమాన్. సో హన్మకొండ జిల్లా పరకాల మండలం వెల్లంపల్లి గ్రామంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జయంతి అత్యంత ఘనంగా నిర్వహించుకున్నారు. సో అందులో భాగంగా పరకాల మండల ఎంపీపీ తక్కలపల్లి స్వర్ణలత, అలాగే సర్పంచ్ వెలగందల కృష్ణ గారు, అలాగే కాంగ్రెస్ సీనియర్ నాయకులు మాజీ సర్పంచ్ నల్వాల కృష్ణయ్య గారు, అలాగే మాజీ సర్పంచ్ గంట సమ్మిరెడ్డి గారు పాల్గొని ప్రసంగించారు. స్త్రీ పురుష భేదాలు లేనటువంటి సమాజం కోసం, అలాగే అసమానతలు లేనటువంటి సమాజం కోసం, ముఖ్యంగా కులభేదాలు లేనటువంటి సమాజ నిర్మాణం కోసం తన జీవితకాలం పోరాటం చేసిన వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ అని కొనియాడారు. ఆయన అట్టడుగు వర్గాల్లో పుట్టినప్పటికీ కూడా ఈ ప్రపంచంలోనే ఎవరు చేరలేనటువంటి, ఎవరు చదవలేనటువంటి అత్యుత్తమమైనటువంటి చదువుని చదివి ప్రపంచంలోనే గొప్ప మేధావిగా పేరు తెచ్చుకున్నారన్నారు. అలాగే ఆ పీడిత తాడిత ప్రజల సంక్షేమం కోసం, అలాగే అణగారిన వర్గాల ప్రజల యొక్క హక్కుల కోసం నిరంతరం పోరాటం చేయడమే కాకుండా రాజ్యాంగం అనే ఒక బహుమానాన్ని ఈ ఈ భారతదేశంలోని పేద పీడిత తాడిత ప్రజలకి అందించారన్నారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ అన్నదాన కార్యక్రమాన్ని పెండ్యాల శోభన్, తన కుమారుడు రితీష్ కుమార్, అలాగే పెండ్యాల రంజిత్ డప్పు కళాకారుడు కవిత ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పరకాల మండల ఎంపీపీ తక్కలపల్లి స్వర్ణలత జీవన్, అలాగే సర్పంచ్ వెలగందల కృష్ణ గారు, అలాగే మాజీ సర్పంచ్ గంట సమ్మిరెడ్డి, కాంగ్రెస్ సీనియర్ నాయకులు నల్బోల కృష్ణయ్య, అలాగే టీచర్ సారయ్య, పెండ్యాల రవీందర్, పెండ్యాల సుకుమార్, ఏకు మనోహర్, బరిగల చంద్రమౌళి, మచ్చ నటకిషోర్, మచ్చ సురేష్, ఉదయ్, తిరుపతి, క్రాంతి, పూరెల సూర్యం, పెండ్యాల సది, జంగారెడ్డి, రిమ్మయ్య, శ్రీరాముల పైడి, సంతోష్, అక్షరత్, బరిగల కుమార్, అలాగే గ్రామంలోని ప్రజలందరూ మతాలకి అతీతంగా, రాజకీయాలకి అతీతంగా గ్రామ ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం. ఆటో యూనియన్ సభ్యులు అలా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేశారు. So thank you thank you one and all. Please subscribe my channel. నేను సుమన్.